ఫ్రెండ్స్, ఇది నాయకనగూడెం నుంచి నడిగూడెం పోయే రోడ్డు. రామచంద్రపురం దగ్గర చిన్నవాగు, చిన్నవాగు అంటారు దీన్ని. ఈ రోడ్డు ఇలా కొట్టుకుపోవడం జరిగింది వరద వల్ల. ఒకవేళ మళ్ళీ వరద వచ్చి నీళ్లు బ్రిడ్జి పైనుంచి పోయినప్పుడు ఈ గుంట మీకు కనపడదు. దయచేసి గమనించండి. నీళ్లు వచ్చినప్పుడు ఈ సైడ్ మాత్రం రాకండి. లెఫ్ట్ సైడ్ నాయకనగూడెం నుంచి వచ్చేటప్పుడు, నాయకనగూడెం నుంచి నడిగూడెం వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఇలా గుంట ఉంటుంది. అలా నడిగూడెం నుంచి నాయకనగూడెం పోయేటప్పుడు రైట్ సైడ్లో ఇలా రోడ్డు ఉంటుంది. ఒకవేళ వరద వచ్చినప్పుడు ఇలా ఈ గుంటలోకి పోకండి, దయచేసి గమనించండి. ఎందుకంటే కొత్త వాళ్ళకి ఈ రోడ్డు తెలియదు కాబట్టి దయచేసి గమనించి ఈ చివరిలోంచి పోకండి. ఎట్టి పరిస్థితుల్లో చివరి నుంచి పోకండి, ఓన్లీ మధ్యలో నుంచే పోండి. వరద వచ్చినప్పుడు మాత్రం కనబడదు కదా, అప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు. సో వరద రానప్పుడు ప్రాబ్లం ఏముండదు, బట్ వరద వచ్చినప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళండి. ఇలా రోడ్డు ఈ వరదకి ఇలా కొట్టుకుపోవడం, ఇలా గుంట పడడం జరిగింది. దయచేసి గమనించండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రాణాలను కాపాడుకోండి, గమనించుకోండి, ప్రాణాలను కాపాడుకోండి. క్లియర్గా చూడండి ఎంత పెద్దగా ఉందో గుంట. చాలా జాగ్రత్తగా మధ్యలో నుంచి వెళ్ళండి, దయచేసి ఈ చివరిలోంచి వెళ్ళకండి. చూడండి రోడ్. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన అధికారులకి ఫోన్ చేద్దాం అనుకుంటున్నా. ఫోన్ చేస్తా. ఇది రామచంద్రపురం కిందికి వస్తుందో లేకపోతే మందనరసగూడెంకి వెళ్ళి వస్తుందో కాల్ చేస్తా దీనికి సంబంధించిన అధికారికి.